అందరికీ నమస్కారం. Welcome to our channel. ఏపీలో ఉన్నటువంటి రైతులకు రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి జూన్ 12 నుంచి కూడా రైతులకు కేంద్ర ప్రభుత్వంతో కలిసి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాన్ని సాయాన్ని అందించడానికి ప్రభుత్వం సిద్ధమైపోయినటువంటి నేపథ్యంలో మనకి ఇక్కడ కీలక ప్రకటన జారీ చేసి ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. మరి ఏ రైతులకు డబ్బులు పడతాయి ఏంటి, పిఎం కిసాన్తో కలిపి అన్నదాత సుఖీభవ పథకం అమలుకు ప్రభుత్వం కసరత్తులు అయితే చేస్తుంది. అందులో భాగంగా 3 విడతల్లో ఏదైతే మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 20,000 రూపాయల డబ్బులను రైతుల ఖాతాల్లో జమ చేసేందుకు నిర్ణయించడం జరిగింది. వెబ్ల్యాండ్ ఆధారంగా ఇప్పటికే మండల స్థాయిలో లబ్ధిదారుల వివరాలను వ్యవసాయ అధికారులు ఇప్పటికే సేకరించడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో నగదు పొందేందుకు తాము అర్హులమా అనర్హులమా అనే అనుమానాలు పలువురిని వెన్నాడుతున్నాయి. తెలుసుకునేందుకు కొందరు రైతు సేవా కేంద్రాలకు వెళ్తున్నారు. అయితే ఆ విషయాన్ని మీ ఫోన్లోనే తెలుసుకునే అవకాశం కూడా ఉందన్నమాట. మరి మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు వస్తాయా రావా, మరి ఏ విధంగా చేయాలి, పిఎం కిసాన్ ఎలా పడుతుంది, అన్నదాత సుఖీభవ డబ్బులు ఎలా పడుతుంది, ఈ విషయాలన్నీ కూడా మీకు తెలియజేయడానికి మీ ముందుకైతే రావడం జరిగింది. తప్పకుండా ప్రతి రైతు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి. ఇక అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతుకు ఎన్ని నష్టాలు వచ్చినా వ్యవసాయం చేయడాన్ని మాత్రం ఆపడం లేదు. ఇక దేశానికి అన్నం పెట్టేందుకు రైతన్న తన చెమటనైతే దారపోస్తూ కూడా మనకు ఎన్ని అప్పులైనా కూడా వ్యవసాయాన్ని వదలకుండా చేస్తూనే ఉన్నారు. అలాంటి అన్నదాతలకు పెరుగుతున్నటువంటి పెట్టుబడి ఖర్చులు, ఎరువుల ధరలు మరింత గుదిబండగా మారుతున్నాయి. ఈ నేపథ్యంలోనే రైతన్నలకు పెట్టుబడి సాయం అందించే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పథకమే అన్నదాత సుఖీభవ. ఇక గత ప్రభుత్వం హయాంలో మనకు వైఎస్ఆర్ రైతు భరోసా పేరుతో ఈ పథకం కింద రైతులకు పెట్టుబడి సాయం కింద 13,500 రూపాయలు గత ప్రభుత్వం అయితే మనకు అందించడం అయితే జరిగింది. ఇక ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క మొత్తాన్ని 20,000 రూపాయలకు పెంచి అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి ఒక డబ్బులను అయితే అందిస్తూ ఉన్నారు. మరి ఇక్కడ మన కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో అయితే ఈ హామీనిచ్చి రైతులకు తప్పకుండా సంవత్సరానికి 20,000 రూపాయలను విడుదల చేసేందుకు ఆమోదమైతే తెలిపింది. మరి యొక్క పథకాన్ని ఈ నెల అంటే వచ్చే నెల 12వ తారీఖు నుంచి కూడా ఈ పథకాన్ని అమలు చేస్తున్నటువంటి నేపథ్యంలో మనకు మొత్తానికి ఈ యొక్క పథకానికి ఎవరు అర్హులు, ఎలా అప్లై చేసుకోవాలని చూస్తే, ముఖ్యంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి మీరు అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన రైతులు మాత్రమే అర్హులు అనమాట. మరి చిన్న సన్నకారు రైతులు అంటే 5 ఎకరాల లోపు భూమి కలిగిన రైతులు మాత్రమే అర్హులు. వయసు 18 నుంచి అంటే 18 సంవత్సరాలు అనేది నిండి ఉండాలి. భూమికి సంబంధించినటువంటి పక్కా పత్రాలు అనేది ఉండాలి. అంటే ROFR పట్టా కానీ, 1B కానీ, భూమి పట్టాదారు పాస్ పుస్తకం కానీ కలిగి ఉండాలి. ఇక రైతు పేరుతో ఆధార్ అనుసంధానమై ఉండాలి. రైతులు పండించేటువంటి పంటల వివరాలను కూడా మీరు నమోదు అనేది చేసుకుని ఉండాలి. మరి కౌలుకు తీసుకున్నటువంటి కౌలు రైతులకు కూడా మనకు యొక్క పథకం వర్తిస్తుంది కాబట్టి కౌలు రైతులు కానీ, పోడు భూములు సాగు చేసేవారు కానీ, అటవీ భూములు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి వారికి కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. మరి కౌలు రైతులకు ఇస్తామన్నారు కాబట్టి కౌలు రైతులకు ఏ విధంగా ఇస్తారని చూస్తే, ముఖ్యంగా సొంత భూమి కలిగిన వారే కాకుండా కౌలుకు తీసుకుని సాగు చేస్తున్నటువంటి అన్నదాతలకు కూడా కౌలు రైతు కింద ఈ యొక్క 20,000 రూపాయలనైతే అందిస్తామని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు, cm chandrababu Naidu గారు ఇద్దరు కూడా చెప్పడం అయితే జరిగింది. మరి యొక్క మార్గదర్శకాలను కూడా విడుదల చేశారు. మరి గతంలో కౌలు రైతులకు ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు ఉంటేనే మనకు డబ్బులు అయితే విడుదలయ్యేవి. మరి ఇప్పుడు కౌలు రైతు గుర్తింపు కార్డు లేకపోయినా కూడా ఈ యొక్క సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయి ఈ కౌలు రైతులందరినీ కూడా ఈ పోర్టల్లో మీరు పేర్లు నమోదు చేసుకుంటే దాని ప్రకారం మీకు యొక్క సాయం అయితే అందుతుందని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇప్పటికే చాలామంది కౌలు రైతులు కౌలు రైతు గుర్తింపు కార్డు కలిగి ఉన్నారు. మరి ఇంకా ఎవరికైనా లేకుండా ఉంటే కూడా మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులను మాట్లాడి మీరు యొక్క కౌలు రైతు గుర్తింపు కార్డుకు అంటే ఈ పోర్టల్లో మీరు పేరును నమోదు అనేది చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక ఎవరు అంటే ఈ అన్నదాత సుఖీభవ పథకం కూడా కొంతమందికి రాదని చెప్పి మన కూటమి ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పథకం ఎవరికి వర్తించదనే విషయాన్ని కనుక మనం చూసినట్లయితే ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటారో వారికి ఒక పథకం అనేది వర్తించదు. ఇక కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు చేసేటువంటి వారు, అలాగే రిటైర్డ్ అయినటువంటి రిటైర్డ్ అయిన వాళ్ళకి కూడా మనకి యొక్క పథకం అనేది వర్తించదనమాట. ఇక మాజీ ప్రజాప్రతినిధులకు కానీ ప్రస్తుత ప్రజాప్రతినిధులకు కానీ ఈ యొక్క పథకం అనేది వర్తించదు. అలాగే కుటుంబంలో ఎంతమంది భూమి కలిగి ఉన్నా కూడా ఒక్కరికి మాత్రమే ఈ యొక్క పథకానికి సంబంధించిన మేలు అయితే చేకూరుతుంది. మిగిలినటువంటి వారికి ఒక డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే లేదు. మరి యొక్క పథకానికి మనం అప్లై చేసుకోవాలంటే ఈరోజే చివరి రోజు అనమాట. మరి ఈరోజు సాయంత్రంలోగా మనం ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి. మరి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలంటే ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలని చూస్తే మీరు ఆల్రెడీ చాలామంది అప్లై చేసుకున్నారు. మళ్ళీ కూడా నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. కానీ ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్న వారంటే వారికి ఉపయోగపడుతుంది కాబట్టి ఇక్కడ మరొకసారి నేను తెలియజేస్తున్నాను. తప్పకుండా ప్రతి రైతు కూడా ఆధార్ కార్డు, భూమి పత్రాలు, పట్టాదారు పాస్ పుస్తకం కానీ, 1B కానీ, ROFR పట్టా కానీ ఉండొచ్చు. అలాగే బ్యాంకు పాస్బుక్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఫోన్ నెంబర్ కూడా తప్పనిసరిగా ఉండాలి. అలాగే భూమి వివరాలకు సంబంధించినటువంటి సర్వే నెంబర్ వివరాలకు సంబంధించినటువంటి డేటా కూడా ఉండాలి. అలాగే రైతు పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా ఉండాలన్నమాట. ఇక ఆధార్ కార్డు నెంబర్ను బ్యాంక్ ఖాతాతో అనుసంధానం కూడా మీరు చేసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు యొక్క పథకం అనేది వర్తిస్తుందన్నమాట. మరి యొక్క పథకానికి మనం ఎలా దరఖాస్తు చేసుకోవాలని చూస్తే ఈరోజు సాయంత్రంలోగా దరఖాస్తు చేసుకోవడానికి ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా తీసుకుని మీరు ఈ యొక్క ఆధార్ కార్డు, భూమి పాస్బుక్, 1B xerox, అలాగే లేదా బ్యాంక్ అకౌంటు, ఫోన్ నెంబర్ తీసుకుని నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ అధికారులు రైతులు మీరు సమర్పించినటువంటి పత్రాలను పరిశీలించి ఆ వివరాలన్నీ కూడా ధృవీకరించుకుని సదరు రైతు పేరును మనకు లబ్ధిదారుల జాబితాలో అయితే చేర్చేందుకు సిఫారసు అయితే చేస్తారు. మనకి ఇక రైతు సేవా కేంద్రాల వారీగా నమోదైనటువంటి డేటా ప్రకారం ఉన్నతాధికారులు అర్హులైన వారిని అన్నదాత సుఖీభవ పథకం కింద లబ్ధిదారుల జాబితాలో అయితే చేరుస్తారనమాట. మరి ఈ పథకం కింద పెట్టుబడి సాయం కింద ఇచ్చేటువంటి 20,000 రూపాయలను నేరుగా డీబీటీ ద్వారా అకౌంట్లోకి వేస్తారు. కాబట్టి 20,000ను ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇప్పటికే అప్లై చేసుకున్న వారు, అలాగే ఇక మీదట అప్లై చేసుకోవాల్సి అనుకుంటున్న వారు, వారంతా కూడా మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి అని చూస్తే ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన స్టేటస్ మీరు annadathasukibhava.gov.in వెబ్సైట్లోకి వెళ్ళి ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఫస్ట్ ఓపెన్ అవుతున్న వెంటనే చెక్ స్టేటస్ అని ఉంటుంది. ఆ చెక్ స్టేటస్ పైన క్లిక్ చేసి మీరు మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి అక్కడ కనిపిస్తున్నటువంటి క్యాప్చా కూడా ఎంటర్ చేసి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. చెక్ చేసుకుని మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయా రావా, మీకు యొక్క పథకం వర్తిస్తుందా వర్తించదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి ఆ విధంగా మీరు చెక్ చేసుకోండి. అలాగే మనకు లేదా మీరు ఒకవేళ మేము ఆన్లైన్లో చెక్ చేసుకోలేము, మాకు ఈ వివరాలు తెలియవు అని అనుకుంటే మీరు ఏం చేయొచ్చు అంటే నేరుగా రైతు సేవా కేంద్రంలో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులను అడిగి మీరు తెలుసుకోవచ్చు అనమాట. అక్కడ వాళ్ళు చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుంది. మరి అన్నదాత సుఖీభవ పథకానికి ఎలా ఎంపిక చేస్తారని చెప్పేసి మనం గమనించినట్లయితే అర్హులైనటువంటి రైతులు తమ వివరాలను మీరు రైతు కేంద్రాల్లో రిజిస్టర్ చేసుకున్న తర్వాత రైతుల నుంచి సేకరించినటువంటి వివరాలను రైతు సేవా కేంద్రాల్లో నమోదు చేస్తారు. రైతు సేవా కేంద్రాల వారీగా రికార్డ్ అయ్యే వెబ్ల్యాండ్ డేటాతో సహాయకులు పరిశీలించి తర్వాత మండలాధికారులకు పంపిస్తారు. ఇక మండల వ్యవసాయ అధికారులు పరిశీలించిన తర్వాత వీరికి ప్రత్యేకంగా లాగిన్లో ఇస్తారు. దాని తర్వాత వెబ్ల్యాండ్లో నమోదైనటువంటి సర్వే నెంబరు, రైతు పేరు, భూమి వివరాలు ఇవన్నీ కూడా సరిచేసి జిల్లా అధికారులకు పంపించి అక్కడ అన్నీ కూడా సిద్ధంగా ఉంటే తర్వాత మీ పేరు అనేది మీకు ఇక్కడ నమోదు అనేది చేయడం అయితే జరుగుతుందన్నమాట. అర్హుల లిస్టులో మీ పేరు అయితే వస్తుంది. మరి అన్నదాత సుఖీభవ పథకం కోసం ఈరోజు చివరి రోజు కాబట్టి ఈరోజు సాయంత్రంలోగా మీరు ఈ విధంగా అప్లై అనేది చేసుకోండి. మరి దీంతో పాటు మనకి యొక్క అన్నదాత సుఖీభవానే కాకుండా రైతులకు పిఎం కిసాన్ 20 విడత కూడా వస్తుంది కాబట్టి ఈ పిఎం కిసాన్ 20 విడత 2000 రూపాయలు, అన్నదాత సుఖీభవ తొలి విడత 5000 రూపాయలు, రెండు కలిపి ఒక 7000 రూపాయల వరకు కూడా మీకు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకోవాల్సినటువంటి అంశాలు, మీరు అన్నీ కూడా తెలుసుకోవాల్సినటువంటి అంశాలు కూడా అన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలనుకుంటున్నటువంటి ప్రతి రైతు కూడా ఇవి మిస్ అవ్వకుండా మీరు ఇవన్నీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. మరి అప్లై చేసుకోవడం గొప్ప కాదు, అప్లై చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతా వివరాలు సరిగ్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకుని డబ్బులను అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ఆ విధంగా మీరు చెక్ చేసుకుని మీకు ఈ డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని మీరైతే తెలుసుకోండి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా చేసుకుని మీరు తప్పకుండా ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.